హాయ్ అండి, నేను మీ Tulasi. Welcome to my channel. మన ఇంట్లో పాత స్వెటర్స్ అవి ఉంటాయి కదండి, ఇవి కొంచెం చిరిగినా బాగా పాతవి అయిపోయినా కానీ ఇంక వాటిని పక్కన పెట్టేస్తాం కదా. అలాంటి స్వెటర్ నా దగ్గర ఒకటి ఉందన్నమాట. ఇంక దాన్ని నేను వేస్ట్గా పక్కన పెట్టేయడం ఎందుకనేసి నేను ఎట్లా రివ్యూ చేస్తున్నాను అన్నది వీడియోలో చూసేద్దాం. ముందుగా స్వెటర్ని ఇట్లా సమానంగా వేసేసుకున్న తర్వాత చంక భాగం నుంచి నెక్ భాగం దాకా ఇట్లా సమానంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడైతే కట్ చేస్తామో ఆ ప్లేస్ లో 4 ఇంచెస్ కి మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా స్క్వేర్ షేప్ లో వచ్చేటట్టుగా మార్క్ చేసుకోవాలి. రెండు వైపులా 4 ఇంచెస్ రావాలి. అట్లాగే ఇంకొక వైపుని కూడా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు వైపులా సమానంగా మార్కింగ్ చేసేసుకుని, అంటే అటు 4 ఇంచెస్ కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇటు కూడా ఒక 4 ఇంచెస్ కి మార్కింగ్ చేసేసుకుని అదే విధంగా రెండు వైపులా కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కిందన మనం జాయింట్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ స్క్వేర్ షేప్ లో కట్ చేసుకున్నాం కదా, ఇట్లా దీన్ని అపోజిట్ లో తీసుకొని దీన్ని కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలానే రెండు వైపులా కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఈ కుట్లేమి కనిపించకుండా ఇట్లా లోపలికి రివర్స్ చేసేసుకోవాలి. అలాగే మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇట్లాంటి బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదండి, బట్టల బ్యాగ్స్. సో అలాంటి బ్యాగ్ ఒకటి తీసుకొని ఇట్లా దీనికి సరిపడా మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనం స్టిచ్ చేసుకున్న బ్యాగ్ ఏదైతే ఉందో దానికి లోపలికి ఇట్లా ఒక 2 ఇంచెస్ కి తక్కువ ఉండేటట్టుగా అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న షాపింగ్ బ్యాగ్ ఏదైతే ఉందో మనం ముందుగా స్టిచ్ చేసుకున్న దాంట్లో ఇట్లా పెట్టేసుకోవాలి. ఇక్కడ బ్యాగ్ ని మనం లోపలికి కరెక్ట్ గా సెట్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇట్లా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా క్లాత్ ని, ఈ క్లాత్ ని ఈ షాపింగ్ బ్యాగ్ మీదకి ఇట్లా ఫోల్డ్ చేసేసి చుట్టూ వైపులా కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసిన తర్వాత టీ షర్ట్ కి నెక్ భాగం దగ్గర ఉన్న క్లాత్ ఏదైతే ఉందో దాన్ని పొడవుగా ఉండేటట్టుగా 2 పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అలాగే మనకి షాపింగ్ బ్యాగ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ క్లాత్ మీద సన్నగా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. వీటిని ఇలా క్లాత్ లోపలికి పెట్టి ఫోల్డ్ చేసుకుని వీటిని కూడా ఇట్లా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా రెండింటిని కూడా కుట్టేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న బ్యాగ్ ఏదైతే ఉందో దీనికి హ్యాండిల్ కింద వేసుకోవాలి, అంటే స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ రెండు హ్యాండిల్స్ ని కూడా మనకి అంటే హ్యాండిల్ కింద పట్టుకునేటట్టుగా మనకి ఎంత పొడవు కావాలనేది చూసుకొని ఇట్లా స్టిచ్ చేసేసుకోవాలి రెండింటిని కూడా. దీనికి అపోజిట్ లోనే మిగతా హ్యాండిల్ ని కూడా స్టిచ్ చేసేసుకుంటే వేస్ట్ గా పక్కన పెట్టేసే ఓల్డ్ స్వెటర్ తో ఒక మంచి బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనం లగేజీ బ్యాగ్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇది ఊల్తో చేసిన స్వెటర్ కాబట్టి అలాగే మనకి హ్యాండ్ బ్యాగ్ కింద యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఇట్లాంటి మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత స్వెటర్ ని మీరు ఎట్లా యూజ్ చేస్తారో కామెంట్ చేయండి. ఉంటాను మరి, టాటా.